మిస్యూజ్ చేసినా కూడా ఆ భారాన్ని కూడా ఈ ప్రభుత్వం భరించి మరి ఇప్పటికే 900 కోట్ల రూపాయలని తిరిగి హౌసింగ్కి శాంక్షన్ చేసిన గత బకాయిలు ఏదైతే ఉన్నాయో, గత ప్రభుత్వం ఏదైతే డైవర్ట్ చేసి వేరే అవసరాలకు వాడుకుందో ఆ నిధులు కూడా 900 కోట్లు ఈ ప్రభుత్వం భరించిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించాం, ఈ హౌసింగ్ లేఅవుట్స్లో ఉన్న సమస్యల మూలంగా ఒక ప్రాపర్ ప్లానింగ్ లేకోకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఏమీ ఆలోచన చేయకోకుండా చేసిన నిర్ణయాల మూలంగా ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా కొంత ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు ఎన్ఆర్జీఎస్లో ఏ విధంగా వారికి చేయొచ్చో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తానికి ఆలోచించమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొంత అమౌంట్ రూరల్ PMAY రూరల్లో 87 కోట్ల రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలో అది కూడా రిలీజ్ చేయమని చెప్పారు. అది ఇస్తే కనుక 350 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, వస్తాయని చెప్పేసి కూడా ఈ సమావేశంలో ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సంస్థలు